నమస్తే, this is Murthy from Sagar Nagar road, Visakhapatnam. Visakhapatnam నుంచి అలా భీమిలి రోడ్డుకి వెళ్తుంటే మార్గ మధ్యలో మనకి ఎన్నెన్నో అద్భుతాలు కనబడుతూ ఉంటాయన్నమాట. ఈ నేపథ్యంలో నేను కాస్త ముందుకు వచ్చాను. సాగర్ నగర్ దాటి ముందుకు వస్తే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, Tribal Cultural Research and Training Mission అంటే TCR&TM అంటారు కదా, అది ఇది. అంటే గిరిజన సాంస్కృతిక పరిశోధనా కేంద్రం, అంటే శిక్షణా సంస్థ. దాని ప్రక్కనే ఉందండి గాయత్రి విద్యా పరిషత్తు. చూస్తున్నారు అంటే మన వైజాగ్ లోకల్ వాళ్ళకి అందరూ తెలుస్తూ ఉంటుంది. అంటే గాయత్రి కాలేజ్ అనేది రెండు ఉంటాయి ఇక్కడ సాగర్ నగర్ రోడ్లో ఒకటి, అలాగే మన మధురవాడ దాటిన తర్వాత అదొకటి ఉంటుంది అనమాట. అక్కడ గాయత్రి, ఇదో గాయత్రి. అక్కడ ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటాయి. దీని ప్రక్కనే తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్యక్షేత్రం అండి. అంటే టీటీడీ వాళ్ళు ఇక్కడ నిర్మించారు ప్రత్యేకించి. అంటే తిరుపతిలో వెంకన్న బాబు ఎంత అందంగా శోభాయమానంగా ఉంటాడో అంతకు మించి అనను కానీ ఇంచుమించు అలాగే ఉంటారన్నమాట. అంటే టీటీడీ వాళ్ళు ఏర్పాటు చేసిందే ఈ సంస్థ. అది దాని తాలూకా యొక్క అంటే మీరు వైజాగ్లో వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా ఈ దర్శనం చేసుకోవడానికి మాత్రం మర్చిపోకండి. ఈ క్షేత్రానికి ఆపోజిట్ ఎదురుగా ఈ కొండ కనపడుతుంది కదా, ఆంధ్రప్రదేశ్ని ఒక ఊపు ఊపిన మన అంటే గత ప్రభుత్వం ఒక 500 కోట్లు ఖర్చు పెట్టి నిర్మించిన ఆ కొండ అనమాట. అది ఇంకా అంటే దగ్గర దేనికి ఇంకా వాడడం ప్రారంభించలేదు. మరి భవిష్యత్తులో దేనికి ఉపయోగిస్తారో కూడా మాకు తెలీదు. మన తిరుపతిలో లాగా ఇక్కడ కూడా ఇగో శ్రీవారి మెట్ల మార్గం అండి. ఇక్కడి నుంచి అలా నడుచుకుంటూ పైకి వెళ్తే సింపుల్గా అండి, ఎంతోసేపు పట్టదు, గట్టిగా ఉండి ఒక 50 మీటర్ల దూరం ఉందంతే. దీనికి అనుసంధానంగా పక్కన ఇదేమో ఘాట్ రోడ్డు, అంటే మన బస్సులు కానీ అంటే వెహికల్స్ బైక్ మీద కూడా వెళ్ళిపోవచ్చు. సింపుల్గా అండి, చాలా బాగుంటుంది. ఆ కొండ మీదకి వెళ్తే మాత్రం వ్యూ, ఇటు సిటీ వ్యూ, ఇటు సముద్రం వ్యూ, మొత్తం అన్నీ మన ప్రభుత్వ బిల్డింగ్లు ఆ కొండ మించి ఈ కొండ మీదకి మొత్తం అన్నీ కనబడుతూ ఉంటాయి అన్నమాట. అలా కాస్త ముందుకు వెళ్తాను చూడండి. ప్రస్తుతానికి అయితే మన ప్రభుత్వ బిల్డింగ్కి చుట్టూరు బారిగేట్లన్నీ నిర్మించారు. నిర్మాణం పూర్తి అయిపోయింది అనుకోండి, మీకు ఆల్రెడీ మీడియాలో చూస్తూ ఉంటారు. చాలా అద్భుతమైన బిల్డింగ్లు, లోపలికి వెళ్ళడానికి అయితే లేదు, మొత్తం చుట్టూరు కంచేస్తారు. చూసారా, నామాలు పెట్టి తిరుపతి మన మూడు నామాల వాడు వెంకటేశ్వర స్వామి అంటారు కదా, చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఒక్కసారి మర్చిపోకుండా ఇలా వస్తే మాత్రం ఇలా దర్శించుకోవడం మర్చిపోద్దు.
ఇదిగోండి మెయిన్ ఎంట్రన్స్ ఇది. పైకి వెళ్ళడానికి మళ్ళీ దీనికి కూడా టికెట్లే. అంతేనండి, మన ప్రతిదానికి గోవిందా గోవిందా అనుకోవడం, డబ్బులు సాధించుకోవడం. అంటే స్వామివారికి స్వయంగా భక్తులు ఇచ్చే విరాళాలు చాలా వస్తాయండి, లక్షల కోట్లు వస్తాయి. ప్రభుత్వాలు దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే సరిపోతుంది. మళ్ళీ దండుకోవడం అంటూ ఏంటో నాకు అర్థం కాలేదు, అది నా పరిధిలో లేని విషయం. అదిగోండి కొండ మించి చర్యలు కింద పడకుండా చుట్టూరు కంచేశారు పైన. అదే రుషికొండ అండి, మీకు చెప్పడం మర్చాను. మీ ఇప్పుడు నడుస్తుంది రుషికొండ అంటారు ఏరియా. ఇదిగోండి గీతం యూనివర్సిటీ బోర్డు, ఇదంతా కాంపౌండు గీతం కాలేజీ లోపల. కాలేజీ లోపల మళ్ళీ టెంపుల్ కట్టుకున్నారు చూసారా, ఎవరి భక్తి వాళ్ళది. గీతం కాలేజీలోనే చిన్న టెంపుల్. అంటే యాక్చువల్గా కాంపౌండ్ వాళ్ళు ఉండేది, ఏదో కొన్ని కొన్ని కారణాల వల్ల గత ప్రభుత్వం వారు దాన్ని కూలదోశారు, అది అప్రస్తుతం అనమాట. ఈ గీతం కాలేజీలో ఎన్ని ఉంటాయి తెలుసు కదండి. గీతం యూనివర్సిటీ అంటే డెంటల్ కాలేజ్ ఉంది, మెడికల్ కాలేజ్ ఉంది, ఒక్కటేంటండి అన్నీ ఉంటాయి. ఇదిగోండి రోడ్డుకి కన్నం పడింది. ఈ కన్నం ఆదిలోనే పూడ్చకపోతే కనుక మళ్ళీ పెద్ద కైగా మారుతుంది. చూడాలి R&B ఎవరు ఏం మెయింటైన్ చేస్తారు. అదిగోండి మన ప్రభుత్వం వారి బిల్డింగ్లు చూడబోతున్నారు కదా, కాస్త దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఎగ్జాక్ట్లీ గీతం కాలేజీకి ఆపోజిట్ దొరుకుతుంది అది. ఇదిగోండి భీమిలి ఇక్కడికి సరిగ్గా 15 కిలోమీటర్లు ఉంది. ఇంకేముంది, AP tourism resorts, IT SEZ అన్నీ IT కంపెనీలు అన్నీ ఇటువైపుగా ఉన్నాయండి. తొట్లకొండ ఒకటి, మొత్తం అన్ని ఇటువైపుకే. మీరు చూడాలి కానీ మీ రెండు కళ్ళు చాలు, ఇంకా మీ ఓపుకుంటే ఒళ్ళంతా కళ్ళు చేసుకోండి. ఇది గీతం అడ్మిన్ భవనం. ఇదిగోండి ప్రభుత్వం వారి బిల్డింగ్స్ చాలా బాగున్నాయండి. లాస్ట్ టైం నేను కూడా స్వయంగా చూడలేదు కానీ మీలాగే మీడియాలో చూసింది. మరి దీన్ని ఏ రకంగా వాడదాము అనే దాన్ని మీద మొన్న ప్రస్తుత గవర్నమెంట్ ఒక చిన్న సర్వే నిర్వహించింది. కొంతమంది ఏమో స్టార్ హోటల్ చేయమన్నారు, కొంతమంది గెస్ట్ హౌస్లకి పెట్టమన్నారు, కొంతమంది పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ భవనం కింద మార్చమన్నారు. ఏమన్నా 500 కోట్లు పెట్టారండి. దానికి తగ్గట్టుగా ఏదో ఇన్కమ్ వచ్చి ఏర్పాటు చేస్తే ప్రజలకు ఏదో రకంగా వాడుతుంది, ఉపయోగపడుతుంది. అది నా ఉద్దేశం. ఇదిగోండి గీతం కాలేజీ మెయిన్ ఎంట్రన్స్ ఇది.
ఇప్పుడు మనం ఖర్చు పెట్టామంటే, రూపాయి ఖర్చు పెట్టామంటే దానికి తగ్గట్టుగా ఎర్నింగ్ అని వచ్చిందనుకోండి, ఇంకా మరింత డెవలప్మెంట్కి ఆధారపడింది, ప్రజలకు ఉపయోగపడేలా ఉండాలి కదా ఏదైనా సరే, కాదంటారా? ఇప్పుడు 500 కోట్ల భవనం అంటే మరి చూడడానికి గట్టిగా చూస్తే ఏదో 2 అపార్ట్మెంట్లు అంత ఉంది, కానీ లోపల ఎమ్యూనిటీస్ అంటే సదుపాయాలు సౌకర్యాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే బాత్రూమ్ కమోడ్ వచ్చి 30 లక్షలట. ఏమో అంత ఎందుకండి అంతంత భారీగా, ఏంటో బుర్రన్నోడికే తెలియాలి. ఇదిగో వెళ్తే రుషికొండ, అంటే ఇదంతా రుషికొండలేండి, మనం ఉన్నదే రుషికొండ ఊర్లో. అంటే రుషికొండ బీచ్ అంటారు కదా, వీలైతే అటు కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తాను. అంటే ఇది ఒకప్పుడు ఏపీ టూరిజం వారి రిసార్ట్స్ ఉండేయండి, బిల్డింగ్స్ ఉండేవి, చాలా బాగుండేవి. అవి అంటే కనీసం పర్ డేకి దగ్గర దగ్గర ఒక్కొక్క రూమ్కి 10 నుంచి 20 వేల రూపాయలు రెంట్ వచ్చేదండి. అంటే అది ఎవరికి ప్రైవేట్ వ్యక్తులకి కాదు, ఏపీ టూరిజం అంటే గవర్నమెంట్ది, ప్రభుత్వం నిర్వహించేది. ఒక రూమ్ అంటే కంప్లీట్ సీ వ్యూ ఉంటుంది అనమాట దానికి. ఆ రకంగా దానికి రెంట్ వచ్చేది దగ్గర దగ్గర ఓ నెల వచ్చేటప్పటికి ఒక 20 లక్షలు 30 లక్షల ఆదాయం కనపడేది. ఇప్పుడు ఆదాయం అంతా పోయినట్టే కదా. ఇదిగోండి ఈ మెయిన్ రోడ్లో నుంచి సాగర్ నగర్ బీచ్ అంటారు కదా, ఆ బీచ్లోకి వెళ్తున్నాను, చూద్దాం, చూపిస్తాను. చూడండి అప్పుడే టూరిస్టులు అందరూ ఎలా వస్తున్నారు. అదిగోండి రోడ్డు, ఇది చాలా బాగా డెవలప్ చేశారు. అది మెయిన్ రోడ్డు. ఇది Sagar Nagar beach, sorry Rushikonda beach అంటే ఇది. ఫిల్టర్ కాఫీ 40 రూపాయలట, అరకువారి ఫిల్టర్ కాఫీ. చూసారు కదా, అది బిల్డింగు, మెయిన్ బిల్డింగు. టూరిజం ఒకప్పుడు టూరిజం బీచ్ రిసార్ట్స్ అన్నీ అలా ఉండేవన్నమాట అక్కడ, అవన్నీ తీసేసి కట్టారు. కాస్త ముందుకు వెళ్దాం. ఏమంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ టాటూ చూసారు కదా, అంటే మీ అందరికీ తెలిసిందే టాటూస్ అంటే ఓ రకంగా పుట్టుమచ్చలు, అంటే పుట్టుమచ్చ కాదు, పెట్టుడు మచ్చలు. ఈ అది అంటే నాకైతే ఆ సంస్కృతి అయితే మంచిది కదండి. మన బాడీ మీద ఒక రకంగా పొల్యూట్ అయిపోద్దండి బ్లడ్ అంతా. ఎవడ పిచ్చాడికి ఆనందం. కానీ అలా కానీ మీరు పచ్చబొట్టు వేయించుకుంటే, టాటూలు అంటే మన భాషలో పచ్చబొట్లు అండి, ఆ పచ్చబొట్లు వేయించుకుంటే మీకు డిఫెన్స్కి పనిచేయరు తెలుసు కదా. పోలీసు వారికి సెలక్షన్ కానీ డిఫెన్స్ కానీ అటువంటి పచ్చబొట్లు వేసుకుంటే మీకు డిస్క్వాలిఫై చేసేస్తారు ఏమన్నా సరే. అంటే స్క్రీన్ టెస్ట్ అవుతుంది కదా, అక్కడ మీకు పూర్తిగా నిషేధం అనమాట అటువంటి ఉంటే. ఎందుకండి దేవుడు ఇచ్చిన శరీరాన్ని యాజ్ మెయింటైన్ చేద్దాం, ఏమంటారు?
ఇదిగోండి, ఇది రుషికొండ బీచ్. అంటే ఇక్కడ ఒక రకమైన దోపిడీ. బస్ పార్కింగ్ 100 రూపాయలు, కారుకి అయితే 50 రూపాయలు, బైక్ అయితే తీసాడు అంటే బహుశా 20 రూపాయలు అంత ఉంటుంది. అంటే టూరిజం మరి అక్కడే కదా డబ్బులు వచ్చి ప్రభుత్వం వారికి ఆదాయం. చూస్తున్నారు కదా, అంటే మార్నింగ్ 6 అవ్వలేదు, అంతమంది జనం అప్పుడే. షోర్ ఫ్రంట్ రిసార్ట్ అంటే ఇది, ఇదిగో రిసార్ట్లు. అంటే ఒకటండి, బీచ్ అంటే ఇప్పుడు ఆర్కే బీచ్ దగ్గర నుంచి ఇటు భీమిలి దాకా మొత్తం అంతా బాగానే ఉంటుంది. మనం చూసే ఓపిక ఉండాలి. కానీ కాకపోతే ఇక్కడ రుషికొండ దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే కాస్త విశాలంగా ఉంటుంది, అంటే ఒడ్డు కాస్త ఎక్కువగా ఉంటుంది అనమాట. కాబట్టి ఇక్కడికి రావడానికి ఎక్కువ ఇష్టపడుతుంటారు. చూస్తున్నారు కదా, అది అసలు స్వరూపం బీచ్ యొక్క. అంటే కాస్త వెడల్పు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇదిగో ఇసుకను కూడా చదును చేస్తున్నారు. బాగుంది కదా. ఇక్కడ ఎవరో చిన్న ఈవెంట్ కూడా చేసుకుంటున్నారు బర్త్డే బేబీకి. అదిగోండి అక్కడ స్నానాలు చేస్తున్నారు. అదండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా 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 ఈ సినిమా అలా పెరుగుతూనే ఉంటుంది. మరి ప్రస్తుతానికి అయితే ఈ వీడియోని ఇంతటితోటి విరమిస్తున్నాను. ఇక సెలవు మరి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. బాయ్.